మాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఎంత ధనం తీసుకువచ్చినా, ఎంత రాబడి వచ్చినా ధనం నిల్వ ఉండట్లేదు, ఖర్చు అయిపోతుంది, తెలియకుండానే అయిపోతున్నాయి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో ఈ పరిహారాన్ని కనుక చేసినట్లయితే ధనం నిల్వ అనేది పెరగటం గమనించవచ్చండి. ధన రాబడి, మనం సంపాదన కూడా పెరగటానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాంటి మంత్రాన్ని అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని మనం శుక్రవారం రోజున పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఆ పరిహారం ఏమిటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, అంటే వీడియోలోనే చెప్తానండి. అలాగే ఈ మంత్రాన్ని ఒక్కసారి రాసినట్లయితే సరిపోతుంది. బోధి ఆకు అని ఉంటుందండి. ఆ ఆకు పైన గనక పసుపుతోటి మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మంత్రాన్ని ఒకసారి రాయండి. రాసిన తరువాత ఆ ఆకుని మీరు ధనం నిల్వ ఉంచుకునే చోట, అంటే బీరువాలో కానీ, ర్యాకుల్లో కానీ, ఆఫీసుల్లో అయితే మీ బోర్డ్ కబోర్డ్ లాగా ఉంటాయి కదా, వాటిల్లో అయినా సరే ఎక్కడైనా పెట్టవచ్చండి. మంత్రం వచ్చేసి ఓం నవే వర్ష ఇలాహదేవి లోక సంవర్ధిని కామరూపిణి దేహి మే ధనం స్వాహ. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని బోధి ఆకుపైన పత్రం పైన రాసి మీరు డబ్బు నిల్వ ఉంచేటువంటి ఏ లాకర్లో అయినా బీరువాలో అయినా పెట్టుకున్నట్లయితే కనుక ధనం రాబడి అనేది పెరుగుతుంది, ధనం నిలువ పెరుగుతుంది, మన ధన సంపాదన కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. మీ అందరికీ కూడా ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ధన రాబడితో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుందండి, తెలియని వాళ్ళకి యూజ్ కూడా అవుతుంది. Thanks for watching. స్వస్తి.